కళ్యాణ్ దిలీప్ సుంకర గారు, మీకు మీ పైన ఇంకా జన సైనికులకి ఇంకా ఎంతో కొంత అభిమానం ఉంది. దాన్ని మనం ఎలాగా ఇలాంటి వ్యాఖ్యలు చేసి నిన్నటిదాకా మా ఓడు అనుకున్న వ్యక్తి సడన్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నారా అనే ఇది జనాల్లోకి వెళ్ళిపోద్ది. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇంకొక మాటలు కూడా వినపడుతున్నాయి, బహుశా నిలకడలేని మనస్తత్వం కావచ్చు, దుందుడుకు చర్య, కొద్దిగా ఆవేశం ఎక్కువ, ప్రతిదానికి అతిగా స్పందిస్తూ ఉంటాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తిని పక్కన పెట్టాడు అనే వార్తలు కూడా వినపడుతున్నాయి ఇప్పుడు. నిన్న మొన్నటి దాకా మీ పైన కొద్దిగా సింపతి ఉండేది, పార్టీకి లాయల్గా పనిచేస్తున్నాడు రా, పార్టీకి పార్టీ తరఫున కష్టపడుతున్నాడు, అలాంటి వ్యక్తిని ఎందుకు దగ్గరికి రానివ్వట్లేదు, ఎందుకు పార్టీలో చేర్చుకుంటలేదు, ఎందుకు ఏ అధికారి అధికారికంగా ఏ పదవి ఎందుకు కట్టబెట్టట్లేదు? మేము కూడా అనుకునేవాళ్ళు కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తి పార్టీకి రయ్యం బగలు కష్టపడుతున్నాడు రా, పార్టీని ఎవరైనా విమర్శించినా, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా విమర్శించినా ఎమ్మటే స్పందించి ఖచ్చితంగా తనదైన శైలిలో విమర్శ చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని కూడా ఇవాళ ఎందుకు రానివ్వట్లేదు అని చెప్పేసి అని జన సైనికుల్లో ఉండే సందేహం ఉండేది. మాకు కూడా అనిపించింది ఒక్కొక్కసారి, నిజమే కదా, ఆయన చాలా బాగా మాట్లాడతాడు, చాలా బాగా చేస్తాడు, అంత చేసినా ఇది ఎందుకు జరగట్లేదు ఎలాగా, ఇంకా ఎందుకు పార్టీ దూరంగానే పెడుతుందంటే ఇందుకే అనుకుంటా. బహుశా మీకు ఉండే ఆవేశం ఉండొచ్చు, దుందుడుకు చర్యలు కావచ్చు, ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఆవేశంలో చేసే వీడియోలు కావచ్చు. సో అవే మిమ్మల్ని దూరంగా పెట్టడానికి కారణం అని చెప్పేసి నేను అనుకుంటా. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఆయన విడుదలైన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించిన తర్వాత కూడా మీరు ప్రకటించాక ప్రకటించక ముందు ప్రకటించాక అనుకుంటా, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక వీడియో చేశాను. బహుశా జనసేనకి మీకు అప్పటి నుంచే వచ్చింది ఈ దూరంగా ఉన్నారని చెప్పేసి నేను అనుకున్నా, అది మీరు కూడా చెప్పింది. దాని తర్వాత రాజేష్ రాజేష్ మహాసేన మాట్లాడడం, తర్వాత మీరు పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం, లేదు నువ్వు మాట్లాడడం తప్పు అన్నావు, ఆ విషయంలో మీరు నొచ్చుకోవడం, ఆ తర్వాత మీరు బయటకు వచ్చేయడం, కొన్ని రోజులు నేను మాట్లాడను సైలెంట్గా ఉంటానని చెప్పడం అన్నీ బాగానే జరిగిపోయింది. అయితే సడన్గా మనమే మాట్లాడి జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానాల గురించి, పరిపాలన గురించి మనమే మాట్లాడి కొన్ని వందల వీడియోలు మనమే మాట్లాడి ఇవాళ సడన్గా మరి ఏం అద్భుతం జరిగిపోయిందో నాకు తెలిసి అంత సడన్గా అద్భుతం జరిగిపోయింది ఎక్కడ కనబడాల నాకైతే. ఏం అద్భుతం జరిగిపోయిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉంది, ఆ మేనిఫెస్టో చూసారా ప్రజలకు బాగా వెళ్ళిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తిరగలేదు. అబ్బాబ్బా ఆ వీడియో చూస్తుంటే నాకు ఏమనిపించింది అంటే, ఓహో అవకాశం అందరూ అవకాశవాదులేలే, తప్పే ఉంది, వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు వాడుకుంటున్నారు. కింద కామెంట్లు కూడా ఒకసారి చూడండి మీరు.
అంటే కళ్యాణ్ దిలీప్ సుంకర జన సైనికులు అనగానే మొట్టమొదటి వినిపించే పేరు కళ్యాణ్ దిలీప్ సుంకర అనే. అందులో అసలు వేరే ఆప్షనే లేదు. జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు అంటే మొట్టమొదటి వినిపించే పేరు కళ్యాణ్ దిలీప్ సుంకర. ఎవరినైనా అడగండి. చాలా సందర్భాల్లో మేము అనుకుంటాం కదా, జనసేన పార్టీకి ఉండవలసిన వ్యక్తిరా. కొన్ని సందర్భాల్లో విమర్శించాం, విమర్శించాలని చెప్పట్లా. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినప్పుడు, వ్యక్తిగతంగా తిట్టినప్పుడు మేము కూడా విమర్శించాను నిన్ను. కానీ విమర్శించినా కానీ పార్టీ పరంగా చూసుకుంటే కనుక ఓకే, మంచి వాయిస్, బాగా మాట్లాడతారు, కొంచెం ఆవేశం తప్పితే బాగానే ఉంటుంది, అన్నీ ఓకే. మరి మీరు సడన్గా అలాంటి వ్యక్తి మీరే జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అంటే మనం మాట్లాడిన వీడియోలకి అర్థం లేనట్టే కదా. మనం ఎన్నాళ్ళు విమర్శించిన దానికి విన్నాళ్ళు చెప్పిన మాటలకి అర్థం లేనట్టే కదా. మనం చెప్పినంత సొల్లినట్టే సొల్లే కదా. ఇంకా ఇంకందులో వాస్తవాలు అక్కడ ఉన్నాయి. మనం ఒక మాట మీద నిలబడితే అయిపోద్ది కదా. అంటే ఆ అభిమానాన్ని వాడుకోవాలనో లేదంటే మన ఎదుగుదల కోసమనో చేసే ప్రయత్నం లాగే కనిపించింది మాకైతే. మీరు మాకు ఇంకొక ఆయన ఉన్నాడు, ఇందాక చెప్పానుగా, ఆయన కాసేపు వైసీపీకి భజన, కాసేపు జనసేనకి భజన, కాసేపు తెలుగుదేశానికి భజన, చివరి ఆఖరికి మళ్ళీ మాకే పెట్టాలి తీసుకొచ్చి. సరే ఇప్పుడు అంటే ఎటు చేయలేని పరిస్థితి, ఎటు మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు ఏది మాట్లాడినా కానీ మళ్ళీ వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని ప్రచారం చేస్తారనే ఆలోచనతోనే పేర్లు ప్రస్తావించట్లే ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా మాట్లాడలేదు. అందుకే ఇంకో రెండు రోజులు ఇంకో రెండు రోజులు అయిపోతే ఈ పోలింగ్ అయిపోద్ది. పోలింగ్ అయిపోయిన తర్వాత తర్వాత పరిణామం తర్వాత తర్వాత వాళ్ళు మాట్లాడినా ఎవడో పట్టించుకోడు, మాట్లాడటం కూడా మాట్లాడరు. వాళ్ళ టార్గెట్ ఒకటే, వాళ్ళ టార్గెట్ క్లియర్గా చెప్పేశారు కాబట్టి. కాబట్టి ఏంటంటే కళ్యాణ్ దిలీప్ సుంకర గారు మీ పైన ఇంకా ఎంతో కొంత అభిమానం ఉంటుంది కదా, నాకు కాదు మాకు ఉంటుందని చెప్పేసి నేను అన్నా. కానీ కానీ మీ పైన ఇంకా జనసేనకులకి ఎంతో కొంత అభిమానం ఉంటుంది, దాన్ని కాస్త పోగొట్టుకోకుండా ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీకు చెప్పేటంత రోలం కూడా కాదు అనేది నా అభిప్రాయం. కాకపోతే ఏంటంటే నమ్మకాలు పోతున్నాయి, అది గుర్తుపెట్టుకోండి బాగా. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి సారీ పవన్ కళ్యాణ్ గారికి భక్తుడు, జనసేన పార్టీకి అభిమాని, మీరే చెప్పాలి దానికి సమాధానం. నేనేదో అందరిలాగా చిల్లరగా అమ్ముడుపోయాడనో లేదంటే ప్యాకేజీ తీసుకున్నాడనో కోవర్టనో ఇలాంటి మాటలు మాట్లాడను మిమ్మల్ని ఉద్దేశించి, ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. అలాంటి చిల్లర మాటలు మాట్లాడి నేను ఇంకో రకంగా విమర్శ చేసే ఉద్దేశం కూడా నాకు లేదు. అంటే సడన్గా రాత్రి రాత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంత పెద్ద పెద్ద మార్పులు ఏం జరిగినాయి అంటే మీకు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడు కూటమి కదా, మనం మన వల్ల మన పార్టీకి మేలు జరగకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి కార్యకర్తల కన్ఫ్యూజన్ తెచ్చి ఏదో చేయాలనే ప్రయత్నం మాత్రం చేయమాకండి.